ఈరోజు గతంలో రెండు వేల పదిహేనులో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్వచ్ఛ భారత్ కార్యక్రమాలలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకంలో మన రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ ప్రాథమిక ఉన్నత పాఠశాలల్లో స్కావెంజర్స్ను, స్వీపర్స్ను రెండు వేల పదిహేనులో గత ప్రభుత్వం ఇరవై ఎనిమిది వేల మందిని పాఠశాల పరిశుభ్రత కొరకు, చెట్ల పెంపకం కొరకు, మరుగుదొడ్ల శుభ్రం కొరకు పాఠశాలలో పచ్చదనంగా ఉండాలని ఆ రోజు స్వచ్ఛ భారత కార్యక్రమంలో ఇరవై ఎనిమిది వేల మందిని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకోవడం జరిగింది. వాళ్ళు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ప్రభుత్వ అన్ని పాఠశాలల్లో పనిచేసేటువంటి కార్మికులు వాళ్ళను రెండు వేలు ఇరవై ఐదు వందల వేతనంతో రెండు వేల ఇరవై వరకు కరోనా కష్టకాలం వరకు వాళ్ళు విధులు నిర్వర్తించినటువంటి వారిని గత ప్రభుత్వం కరోనా కష్టకాలంలో వారందరినీ తీసివేయడం అనేది జరిగింది. కానీ ప్రభుత్వం వాళ్ళందరినీ తెలంగాణ స్వీపర్స్, ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి స్వీపర్స్, స్కావెంజర్ను AITUC ఆధ్వర్యంలో వీళ్ళందరినీ తీసేయవద్దని, వాళ్ళందరినీ విధుల్లోకి తీసుకోవాలని అనేక సార్లు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులను, అధికారులను కూడా కలవడం జరిగింది. కానీ గత ప్రభుత్వం జీవో నంబర్ ఇరవైని తీసుకొచ్చి గ్రామ పంచాయతీల ద్వారానే మేము పాఠశాలలను శుభ్రం చేస్తామని చెప్పడం జరిగింది. వీరందరినీ కూడా ఇరవై ఎనిమిది వేల మందిని తీసివేయడంతో ఆ గ్రామ పంచాయతీల యొక్క వాళ్ళ యొక్క బడ్జెట్ లేదని పాఠశాలలను పరిశుభ్రత చేయడంలో విఫలమైనరు. ఇప్పటికి కూడా వాళ్ళందరూ కూడా పాఠశాలల్లో గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో పరిశుభ్రత కార్యక్రమాన్ని కూడా చేయడం కూడా లేదు. కానీ గతంలో పనిచేసేటువంటి ఎవరైతే కార్మికులు ఉన్నారో అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ కలిసి కొద్దో గొప్ప తక్కువ వేతనాలు ఇస్తూ వాళ్ళతోటి గతంలో పనిచేసినటువంటి వారితోటి విధులు నిర్వర్తించడం అనేది జరుగుతుంది. కానీ ఈరోజు గత ప్రభుత్వం ఏదైతే చేసినటువంటి కార్మికులను తొలగించిందో, ఈరోజు ఉన్నటువంటి కొత్త ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారికి మేము Telangana sweepers scavengers workers union A I ఇస్తున్నాం. వారు నిన్న గత నాలుగైదు రోజుల ముందు ఏదైతే ముఖ్యమంత్రి గారు విద్యాశాఖ రివ్యూలో స్వచ్ఛ భారత కార్మికులందరినీ కూడా విధుల్లోకి తీసుకోవాలని, వాళ్ళందరినీ కూడా ప్రభుత్వంలో పాఠశాలలను పరిశుభ్రతగా ఉంచాలని, మరుగుదొడ్లను కడిగే విధంగా మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలన్నింటిలో కూడా తెరవాలని, మళ్ళీ వాళ్ళందరినీ తీసుకోవాలని ఏదైతే నిర్ణయం చేయడం జరిగిందో పత్రికల ద్వారా రావడం జరిగింది. కాబట్టి విద్యాశాఖ రివ్యూ మేరకు ఈరోజు మేము Telangana Scavengers sweepers workers union A I T U C రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ఈరోజు ప్రజా దర్బార్లో మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి గారికి. కాబట్టి ముఖ్యమంత్రి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు విద్యాశాఖ రివ్యూలో ఏదైతే స్వచ్ఛ భారత కార్మికులను తీసుకోవాలని నిర్ణయించడం జరిగిందో పత్రికల ద్వారా, కాబట్టి వెంటనే గతంలో పనిచేసినటువంటి స్వచ్ఛ భారత కార్మికులను, స్కావెంజర్స్, స్వీపర్స్ అందరినీ కూడా, గతంలో పనిచేసిన వారిని అందరినీ కూడా తీసుకోవాలని ఈరోజు ముఖ్యమంత్రి గారికి ప్రజా దర్బార్లో విన్నవించడం జరిగింది. కాబట్టి ముఖ్యమంత్రి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు చేసినటువంటి ఆలోచన చాలా మంచిది. కాబట్టి ఈ స్వచ్ఛ భారత్ కార్మికులను కూడా వాళ్ళకు ఉపాధి కల్పించే విధంగా మీరు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని హర్షాన్ని వ్యక్తం చేస్తూ మరొకసారి మీరు వెంటనే వాళ్ళందరినీ, గతంలో పనిచేసినటువంటి వాళ్ళందరినీ కూడా విధుల్లో తీసుకోవాలని విద్యాశాఖ అందరికీ ఆదేశాలు జారీ చేసి వాళ్ళందరికీ ఉపాధి అవకాశాన్ని కల్పించాలని మీ ద్వారా ఈరోజు ప్రజా దర్బార్ ద్వారా మేము మరొక్కసారి కోరుతున్నాం.